ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సింహరాశివారు 23, 24, 25, 26 తేదీలలో N అనే అక్షరం వారికి ప్రత్యేకమైన ధైర్యం, ప్రేరణ, కొత్త అవకాశాలు తెచ్చే సూచనలు ఉన్నాయి. ఈ రోజులలో మీలో ఉన్న నాయకత్వం మరింత బలపడుతుంది. పనుల్లో ముందడుగు వేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. ముఖ్యంగా N అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు, పనులు, నిర్ణయాలు లేదా ప్రాజెక్టులు మీకు అదృష్టాన్ని తీసుకురావచ్చు. 23వ తేదీన కొత్త ఆలోచన మొదలవుతుంది. 24న ఆ ఆలోచనకు స్పందన లభిస్తుంది. 25న మీ కష్టానికి మంచి ఫలితం కనిపిస్తుంది. 26న అనుకోని మంచి వార్త, అభిమానం, ఆర్థిక లాభం దక్కే అవకాశం ఉంది. ఈ మొత్తం కాలంలో మీ ఆకర్షణ, ఆత్మవిశ్వాసం, మాటలో ప్రభావం పెరిగి ప్రేమ, పని, డబ్బు ఆల్రౌండ్గా సానుకూలమైన జాతక ఫలితాలు కనపడతాయి. సింహరాశివారు 23, 26 తేదీల్లో N అక్షరాదృష్టం మరింత బలంగా పనిచేసి మీ జీవితంలో సానుకూల మార్పులకి దారితీస్తుంది. ఈ సమయంలో మీ ఉత్సాహం, మీ నిర్ణయశక్తి, మీ నాయకత్వం చుట్టూ
ఉన్నవారిని ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా N అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు లేదా విషయాలు మీ వైపునకే తిరిగి మీకు సహాయం, ప్రోత్సాహం లేదా కొత్త అవకాశాల రూపంలో అదృష్టాన్ని అందిస్తాయి. 23న మీ దాగి ఉన్న ప్రతిభ బయటపడే సూచనలు ఉన్నాయి. 24న మీ మాట వింటే లాభం అనే భావన ఇతరుల్లో కలుగుతుంది. 25న ఆర్థికంగా చిన్న కాని ఉపయోగకరమైన ప్రయోజనం దక్కవచ్చు. 26న ప్రేమలో, పనిలో, ప్రయాణంలో లేదా కొత్త ప్రారంభంలో మీకు స్పష్టంగా మంచి అదృష్టం కనిపిస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు చేసే ప్రతి నిర్ణయం ధైర్యంగా కాని తెలివిగా ఉంటే ఫలితం రెట్టింపవుతుంది. అలాగే మీ చుట్టూ ఉన్నవారి నుంచి గౌరవం, ఆదరణ, కొత్త అవకాశాల ద్వారాలు తెరుచుకుంటాయి. సింహరాశివారు 23 నుంచి 26 తేదీల్లో N అక్షరం ప్రభావం మరింత శుభాన్ని అన్విస్తూ మీ దైనందిన జీవితంలో వేగం, స్పష్టత, విజయాభిలాష పెరుగుతుంది. ఈ సమయంలో మీ ఆలోచనలు ఖచ్చితంగా మారి మీరు ఏ పని చేయాలనే నిర్ణయం తీసుకున్న వెంటనే విశ్వం మీకు సహకరించే విధంగా అవకాశాలు దొరకవచ్చు. 23న మీకు ఎదురయ్యే ఒక చిన్న సంభాషణ లేదా మెసేజ్ మీ దృష్టిని సరైన దారికి మార్చవచ్చు. 24న మీ ప్రతిష్ట పెరిగి మీరు చెప్పిన మాటకు విలువ వస్తుంది. 25న మీరు ఆగిపోయిన పని మళ్లీ సాఫీగా సాగడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా N అక్షరంతో ఉండే ప్రదేశం, వ్యక్తి లేదా ప్రారంభం ఈ రోజున అదృష్ట ద్వారాలు తెరుస్తుంది. 26న మీలో ఉన్న ఆకర్షణ, ఆత్మవిశ్వాసం అత్యున్నత స్థాయిలో ఉండి ప్రేమ, ఆరోగ్యం, ఆర్థికం ఆల్రౌండ్గా హర్షకర శుభ ఫలితాలు అందే సూచనలు ఉన్నాయి. ఈ మొత్తం 4 రోజులలో మీకు ఎదురయ్యే ప్రతి కొత్త అవకాశం మీ భవిష్యత్తును మెరుగ్గా తీర్చిదిద్దే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు సాగితే అదృష్టం మీ పక్కనే నిలబడుతుంది.
సింహరాశివారు 23 నుంచి 26 తేదీల్లో N అక్షరం శుభఫలాలు మరింత బలంగా పనిచేసే కాలం ఇది. ఈ 4 రోజుల్లో మీ వ్యక్తిత్వం మరింత ప్రకాశించి మీ నిర్ణయాలు చుట్టూ ఉన్న పరిస్థితులను మార్చే శక్తి పొందుతాయి. 23న మీలో ఉన్న సృజనాత్మకత, ధైర్యం అకస్మాత్తుగా పెరిగి ఒక కొత్త ఆలోచన లేదా అవకాశానికి దారితీస్తుంది. 24న N అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి, స్థలం లేదా సమాచారం మీకు ఒక రహస్యమైన శక్తిలా అదృష్టాన్ని తెచ్చే అవకాశం ఉంది. ఇది మీ పనుల్లో వేగం మరియు
నమ్మకాన్ని పెంచుతుంది. 25న మీరు చాలా కాలంగా ఎదురుచూసిన ఒక మంచి ఫలితం కనపడే అవకాశం ఉంది. ఇది డబ్బు, పని, అభిమానం లేదా ఒక చిన్న విజయంగా ఉండవచ్చు. ఈరోజు ముఖ్యంగా N అక్షరంతో ఉన్న నిర్ణయాలు మంచివి. 26న మీ రాశికి విశేషమైన శుభఫలితాలు చేరుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీకు ఇష్టమైన వ్యక్తి నుంచి అభిమానం లభిస్తుంది. ప్రయాణం లేదా కొత్త ప్రణాళికలు ప్రారంభించేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో మీరు ఏ పనినైనా ఆత్మవిశ్వాసంతో ప్రారంభిస్తే విశ్వం అనుకూలంగా పనిచేసి మీకు సహాయం, శుభ సమాచారం, గౌరవం, ఆర్థిక లాభం, ఆల్రౌండ్ మంచి ఫలితాలను అందిస్తుంది. మీ ఉత్సాహం, మీ చిరునవ్వు, మీ నాయకత్వం ఈ కాలంలో మీ అసలైన అదృష్టమవుతుంది. సింహరాశివారు 23, 26 తేదీల్లో N అక్షర అదృష్టం మరింతగా మీ జీవితాన్ని ముందుకు నడిపించే శక్తిగా మారుతుంది. ఈ రోజులు సాధారణ రోజులు కాదు. మీలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసం, ప్రభావం, ఆకర్షణ శక్తి గరిష్టస్థాయికి చేరే ప్రత్యేక కాలం. 23న మీలో ఒక కొత్త స్పార్క్ లాంటి భావన పుడుతుంది. ముందు మీకు క్లారిటీగా కనిపించని విషయాలు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి. మీ దారి మీకే స్పష్టంగా కనిపిస్తుంది. 24న N అక్షరంగా ఉన్న వ్యక్తులు, పేర్లు, పనులు మీ భాగ్యంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇది మీకు అనుకోని సహాయం, అనుకోని శుభవార్త లేదా మీ పని ముందుకు సాగేందుకు అవసరమైన ప్రోత్సాహాన్ని అందిస్తుంది. 25న మీ రాశి గురుశక్తి బలపడటంతో మీరు చేసిన ప్రయత్నం వృధా కాకుండా మంచి ఫలితాలు చూపిస్తుంది. మీ ప్రతిష్ట పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే చిన్న ఆర్థిక లాభం లేదా చిక్కుకున్న పని సులభంగా పూర్తవుతుంది. 26న మీ రాశికి అత్యంత శుభం. మీ ఆకర్షణ పెరిగి ప్రేమ మరింతగా వృద్ధి చెందుతుంది.
సంబంధాలు, పనిలో గౌరవం, పై అధికారులు లేదా ముఖ్యమైన వ్యక్తుల నుంచి మద్దతు, ఆల్రౌండ్ అదృష్టం మీ వైపే ఉంటుంది. ఈ మొత్తం 4 రోజులలో the N అక్షరం మీకొక రహస్య శుభతనం లాంటి పాత్ర పోషించి మీకు వచ్చే అవకాశాలను పెద్ద విజయాల దిశగా నడిపిస్తుంది. మీ హృదయం ధైర్యంగా ఉంటే ఈ రోజులు మీ జీవితంలో గుర్తుంచుకునే సాధకకాలంగా మారతాయి. సింహరాశి వారికి 23, 26 తేదీలు N అక్షరం శుభకిరణాలు అత్యంత బలంగా ప్రసరించే సమయం. ఈ 4 రోజుల్లో మీరు చేసే ప్రతి అడుగు జ్ఞానం, ధైర్యం, అనుకోని అదృష్టం కలిసి ముందుకు నెట్టే విధంగా ఉంటుంది. 23న మీ మనసులో చాలా రోజులుగా నిలిచిపోయిన ఒక సందేహం లేదా భయం తొలగిపోతుంది. దాని స్థానంలో కొత్త విశ్వాసం, ధైర్యం స్థిరపడుతుంది. 24న N అక్షరంతో ఉన్న వ్యక్తి సందేశాలు, ఫోన్ కాల్స్ లేదా చిన్న నిర్ణయాలు కూడా మీ జీవితంలో సానుకూల మార్పులకు దారితీస్తాయి. ఇది మీ పని వేగంగా ముందుకు సాగేందుకు ముఖ్యమైన సహకారం అందిస్తుంది. 25న మీ శ్రమ ఫలించడం, మీ మాటలు ప్రభావం చూపడం, మీ ప్రతిభ ఇతరులకు కనిపించడం వంటి మంచి సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు గతంలో వేసిన చిన్న ప్రయత్నం కూడా ఈ రోజున పెద్ద ఫలితాన్ని ఇవ్వగలదు. 26న మీ అదృష్ట గ్రహాల శక్తి బలపడటం వల్ల ప్రేమలో స్పష్టత, ఆర్థిక విషయంలో లాభదాయక అవకాశాలు, పని విషయంలో గుర్తింపు ఆల్రౌండ్ శుభానికి దారితీస్తాయి. ఈ 4 రోజుల్లో మీ ఆత్మవిశ్వాసమే మీకు ప్రధాన బలం. విశ్వం మీ వైపు నిలిచినట్టు అనిపించే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే వచ్చే వారాల్లో మరింత పెద్ద విజయాలు, గౌరవం, స్థిరమైన మార్పులు పొందే అవకాశాలు ఉన్నాయి. N అక్షరం ఈ కాలంలో మీకొక తలుపు తీయబోయే కీలా పనిచేస్తుంది. దాన్ని నమ్మి ముందుకు సాగండి. సింహరాశివారు 23, 26 తేదీల్లో N అక్షరం శుభప్రభావం మరింతగా పెరుగుతూ మీ వ్యక్తిత్వం, మీ నిర్ణయాలు, మీ అదృష్టం ఆల్రౌండ్గా మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తిగా నిలుస్తుంది. 23వ తేదీ నుంచి మీలోని ఓర్పు, సహనం, సృజనాత్మకత ఒక్కసారిగా మేల్కొని మీరు ఏ పనిలోనైనా ముందడుగు వేయాలనే ఉత్సాహం పొందుతారు. ఇది మీ ఆలోచనలను స్పష్టం చేసి మీరు కోరుకున్న దారిలో నడిపిస్తుంది. 24న N అక్షరంతో ఉన్న వ్యక్తి నుంచి వచ్చే ఒక చిన్న మాట కూడా మీకు ప్రేరణగా మారి మీ పనికి కొత్త దిశను ఇస్తుంది. ఈరోజు ముఖ్యంగా సంబంధాలు, పనితనం, చర్చలు చాలా అనుకూలంగా ఉంటాయి. 25న మీరు ఇంతకాలం అప్రమత్తంగా ప్రయత్నించిన పని ఒకదానికి మంచి ఫలితం కనబడుతుంది. ఇది ఆర్థికంగా, పనిలో, చదువులో లేదా వ్యక్తిగత జీవితంలో ఒక చిన్న కాని బలమైన పురోగతి రూపంలో బయటపడుతుంది. అలాగే N అక్షరంతో ఉన్న అవకాశం మీకు ఆశించిన దానికంటే మంచి ఫలితాన్ని ఇవ్వగలదు. 26న మీకున్న నాయకత్వం, ధైర్యం, మాటలో నమ్మకం శిఖరస్థాయికి చేరి మీరు కోరుకున్న పని సాఫీగా పూర్తవడం, ప్రేమలో మీ మాటకు విలువ రావడం, కుటుంబంలో గౌరవం పెరగడం, ప్రయాణం లేదా కొత్త ప్లాన్ మొదలు పెట్టడానికి సరైన సమయం అందించడం వంటి శుభ ఫలితాలు కనపడతాయి. ఈ 4 రోజుల్లో విశ్వం మీ పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు అడుగు వేస్తే దారి తెరుచుకుంటుంది, మీరు చెప్పిన మాట వాస్తవమవుతుంది, మీరు ఊహించిన అవకాశం నిజమవుతుంది. N అక్షరం ఈ కాలంలో మీకు అదృష్టదీపంలా వెలిగిస్తూ మీ భవిష్యత్తు దిశను మరింత బలపడేలా చేస్తుంది. సింహరాశివారు 23, 26 తేదీల్లో N అక్షరం ప్రభావం ఇంకా లోతుగా పనిచేస్తూ మీ జీవితంలో కనిపించే ప్రతి చిన్న విషయాన్ని శుభదిశగా మలుస్తోంది. ఈ 4 రోజులు మీ రాశికి శక్తి, ఉత్సాహం, విజయం, గుర్తింపు ఆల్రౌండ్గా పెరిగే సమయం. 23న మీలోని ఉన్న
ఆత్మవిశ్వాసం మేల్కొని మీరు ఏ పని మొదలుపెట్టినా మీలోనే ఒక అద్భుతమైన స్థిరత్వం ఉంటుంది. మీరు ఆలోచించేదానిని కార్యరూపంలో పెట్టేందుకు విశ్వం మీకు అడ్డంకులేని దారి చూపిస్తుంది. 24న N అక్షరం మీకు నిజంగా అదృష్టదాయకం. ఈరోజు ఎవరితో మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి పని మొదలుపెట్టినా N అక్షరంతో సంబంధం ఉన్నది మీకు మంచి శుభ సమాచారం లేదా పాజిటివ్ మార్పు తీసుకురావచ్చు.
25న మీ పట్టుదల, మీ కృషి, మీ మాటల్లోని నమ్మకం ఇతరులను ఆకట్టుకుని మీకు మంచి అవకాశాలను అందిస్తాయి. ఈరోజు ముఖ్యంగా పనిలో, చదువులో, వ్యాపారంలో ముందడుగు వేసేందుకు అత్యుత్తమం. అలాగే అనుకోని చిన్న ఆర్థిక లాభం, గౌరవం లేదా కొత్త ద్వారం తెరచుకునే పరిస్థితి కనిపిస్తోంది. 26న మీ రాశి శుభయోగం గరిష్ఠ స్థాయికి చేరి మీ చుట్టూ మీకోసం నిలబడే వ్యక్తులు పెరుగుతారు. ప్రేమలో సానుకూల సమాధానం రావచ్చు. మీ మాటలకు బలం పెరుగుతుంది. మీ నిర్ణయాలు సరైన దిశను చూపుతాయి. N అక్షరంతో ఉన్న ప్రతి సూచన, వ్యక్తి, ప్రదేశం, అవకాశం లేదా ఆలోచన మీ అదృష్టాన్ని విస్తరించే శుభతారలా పనిచేస్తుంది. ఈ మొత్తం 4 రోజుల్లో మీరు చేసే ప్రయత్నాలు వృధా కాకుండా భవిష్యత్తులో మీ స్థిరత్వం, సంపద, విజయాలకు పునాది వేస్తాయి. మీ నాయకత్వం, మీ ధైర్యం, మీ హృదయంలోని సింహబలం ఇవి కలిసి ఈ కాలాన్ని మీ జీవితంలో ఒక బంగారు సమయంలా మార్చేస్తాయి.